ఏ వస్తూనే ఉంటారు బ్రో అమర్దీప్ బాగా ఆడుతుండు కాబట్టి.
ఎందుకు బ్రో లాస్ట్ సీజన్ వచ్చేంత వరకు మీరు ఇంతవరకు అమర్దీప్కి ఎవరు ఫేవర్ చేయాలి, ఇప్పుడు లాస్ట్ వచ్చిందని ఫేవర్ చేస్తారా?
వాళ్ళు చేసినంత మాత్రాన అమర్దీప్ ఫీవర్ రాదు, వీళ్ళు చేసినంత మాత్రాన ఏం ఉండదు. గేమ్ మాత్రం మామూలుగా ఆడట్లే, అదిరిపోతుంది.
అమర్దీప్ ఎందుకు ఇష్టం అన్న మీకు?
మా బాగా ఆడుతాడు కానీ గేమ్ ఫిజికల్ టాస్క్లలో అదరగొడతాడు.
అవునా అన్న? ఇప్పుడు ఇప్పుడు మొన్న రీసెంట్ గా ఒక గొడవ జరిగింది కదా అన్న అమర్దీప్ కి ప్రశాంత్ కి, ఆ గొడవ గురించి మీ ఒపీనియన్ అన్న?
ఆ. ఆ బిగ్ బాస్ హౌస్లో అలాంటి కామన్ అన్న, రక్తాల చుట్టూ కొట్టుకున్నా కానీ పెద్ద ఫరక పడిన అవసరం లేదు అలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి.
అన్న అమర్దీప్ ఫ్యానా అన్న రాత్రి అమర్దీప్ గారు పూతరేకులు దాచుకొని పల్లవి ప్రశాంత్ గారికి ఇవ్వలేదండి, దాన్ని మనం ఎలా అ- అ- అన- అనొచ్చు?
అన్న ఇష్టమైన వాడికి ఇస్తాడు, లేదంటే లేదు. అది తీసుకుపోయి శివాజీ అన్నకి వేయాలా, పల్లవి ప్రశాంత్కి వేయాలన్నట్టు ఏమి ఉండదు కదా ఎవరికి
అది ఆయనకే ఇయ్యమని ఇచ్చిర్రు కదా బిగ్ బాస్ వాళ్ళు, అది అందరికి వంచాలని చెప్పి మెన్షన్ చేశారండి.
వా- నువ్వు పంచమని చెప్పినా కానీ నువ్వు ఒక్కడివే.
ఆయనదే ఆ అబ్బాయి ఒక్కటే తీసుకుపోయి దాచుకున్నాడు.
అవును మరి నువ్వు పంచమని చెప్పినంత మాత్రం ఇప్పుడు మా అందరికి పంచవు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తావు.
ఆ, అంతే అంటావు అమర్దీప్ కరెక్ట్ అంటావు.
అంతే. కరెక్టే.
ఓకే వెరీ గుడ్. ఇప్పుడు బిగ్ బాస్ త్రీలో త్రీ ఆ సెవెన్ ఇది
ఇది సెవెన్ ఆ ఫస్ట్ అనుకుంటా.
సీజన్ సెవెన్ విన్నర్ ఎవరు అనుకుంటారు అన్న ఓకే విన్నర్ క్వాలిటీస్ ఏంటివన్న, ఎందుకు అమర్దీప్ గారు విన్నర్ అవుతారు అనుకుంటున్నారు?
అమర్దీపే అనుకుంటా. క్వాలిటీస్ ఏంటంటే ఏం చెప్తావు అన్న, గేమ్
ఆ, ఓ-
ఓటింగ్ బట్టి
ఆడుతాండు మంచిగానే ఉండు దాంట్లో గేమ్ అదే మరి గేమ్ మంచిగానే ఆడుతాండు ఆ.
అదే అన్న క్వాలిటీస్ అంటే ఏదో ఉండాలి ఆ, ఒకటి ఎన్ని అన్ని ఫౌల్స్ గేమ్ ఆడడము మంచి గేమేనా?
ఫౌల్స్ అయినా అయ్యానే లేదు గేమ్ మంచిగా ఆడుతాడా లేదన్నది పాయింట్ ఆడ అంతే గెలిపియాలి అంతే రెండో పాయింట్ అంటే ఉన్న ఒక పాయింట్ ఒకటి చెప్పేసి అంతే గేమ్ ఒకటి మంచిగా ఆడుతాడు, అదే గేమ్ గేమ్ లెక్క చూడాలా
ఆ, ఓకే గేమ్స్ ఆడిన కాబట్టి గెలిపియాలి ఒకటి. ఇంకొకటి రెండో పాయింట్ ఎందుకు గెల్- అంతే ఆ ఆ ఫౌ ఆ గేమ్స్ అన్ని ఫౌల్సే కదా మరి.
ఓకే అన్న
ఫౌల్స్ ఆడుతున్నా అవసరం లేదన్న, గేమ్ గేమ్ లెక్క చూడాలా.
ఓకే.
అన్న ఆట అయినప్పుడల్లా ప్రతి ఒక్కరి మీద సపోర్ట్ తీసుకున్నాడు కదా
ఓకే.
ఎవరు?
అమర్దీప్.
ఇప్పుడు శివాజీ అన్నుండు, పల్లవి ప్రశాంత్ ఉండు. పల్లవి ప్రశాంత్ గేమ్ ఆడితే శివాజీ అన్న ఇస్తాడు, ఎవరు కూడా సపోర్ట్ వాళ్ళ సపోర్ట్ ఇస్తానుగా, వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకుంటుంది పల్లవి ప్రశాంత్. అదే అన్న మరి వాళ్ళ ఫ్రెండ్స్ లో ఫ్రెండ్స్ చేసుకుంటారు
ఇప్పుడు మేము అమర్దీప్ గురించి అడిగినామన్న అమర్దీప్ గురించి మాట్లాడు
ఇక్కడ క్వశ్చన్ వచ్చింది అన్న.
అన్న అక్కడ అడిగింది
ఓకే ఓకే అన్న ఓకే
ఇది కామరన్న పల్లవి ప్రశాంత్ మెడకే పట్టింది, అది కనపడలేదు ఎవరికి.
అన్న ఒక heat of the moment general గా హీట్ ఆఫ్ the moment లో అమర్ పల్లవి ప్రశాంత్ పట్టుకుండు, ఓకే. అమర్దీప్ అన్న కొరికిండు, డబల్ ఓకే ఇద్దరు కొట్లాడుకుర్రు, ఆడికని బయటకు వచ్చేసి అది అయిపోయింది.
ఓకే
ఇద్దరిది మిస్టేక్ అనుకుందాం ఇద్దరిది మిస్టేక్ ఉంది.
ఆ, ఆ, సరే.
కానీ మెడలు పట్టుకొని తోయడం అనేది ఎంతవరకు కరెక్ట్ ఇన్ జనరల్ గా అడుగుతున్నా ఒక మానవుడిగా ఒక సగటు మానవుడిగా అడుగుతున్నా ఆ.
అదే అన్న ఒక సగటు మానవుడుగా నేను కూడా చెప్తున్నా నీకు నాకు గొడవ అయింది, నువ్వు ఒక ఫైర్ మీద ఉన్నావు, నేను ఒక ఫైర్ మీద ఉన్నా. నువ్వు నన్ను వచ్చి ఏమైందని టనవుగా ఇటు నెట్టుకునే పోతావు అన్న.
అంటే మెడల్ మీదకి నెట్టేయడం కూడా తప్పు లేదంటావు.
మెడల్ అదే మెడల మీద కాదు, అదే నెట్టుకుంటూ పోయిండు ఈపిని ఈపిని నెట్టుకుంటూ పోయిండు
ఈ నా కొడుకు అని పల్లవి ప్రశాంత్ అమర్దీప్ అన్నాడు, దాంట్లో కూడా తప్పు లేదంటావు.
అది ఎప్పటిదో అన్న ఆహా అది ఎప్పటిదో అది ఎప్పటిదో కదా.
ఫౌల్స్ ఆడినా కానీ తప్పులేదు అంటే విన్నర్ అంటే ఇవన్నీ వస్తాయి కదన్నా
అమర్దీప్
అట్లయితే చాలానే వస్తాయి
విన్నర్ అంటే ఇవన్నీ వస్తాయి కదన్నా
ఆ,
మాట్లాడు
ప్రశాంత్ కూడా ఆడని కూడా
ఆ
పల్లవి ప్రశాంత్ కూడా
అన్నాడన్న.
విన్నర్ క్వాలిటీస్ అన్నప్పుడే
ఆ, ఓ-
ఆ, అను ప్రశాంత్ కూడా అన్నాడుగా ఎవడేం
ఇవన్నీ వస్తాయి అన్న.
ఆ, చాలా మంది అన్నారు కదా అన్న ఉమ్.
లేడుగా తక్కువగా ఆ, మరి అది వెనకతలు తిరిగిండు
ఇన్ జనరల్ గా మీరు అమర్దీప్ ఫ్యాన్ అమర్దీప్
ఆ, అమర్దీప్
అంతే
గెలవాలనుకుంటున్నారు అంతే
అమర్దీప్ గారు
ఎవరి ఫ్యాన్ అప్పుడు వాడికి సపోర్ట్ చేస్తారు.
ఓకే అని నేను అది కూడా అనట్లే క్వాలిటీస్ ఏమున్నాయని అడుగుతున్నా మిమ్మల్ని అంతే
చెప్పే కన్నా గేమ్ ఆడతాను మంచిగానే అని.
కానీ గేమ్ ఆడుతున్నాడు ఓటింగ్ బట్టి కదా.
ఆ. సార్
అంతే
ఆ, మరి మాట్లాడుతున్నాడు మాట్లాడతాము మీరు
మాట్లాడుతున్నారు మేడం మీ మీ మాట మీరు తీసుకుంటాం సార్ అయిపోనియండి మధ్యలో మీరెందుకు మేడం ఆ,
నువ్వు చెప్పాలి
మాట్లాడేది కరెక్ట్ మాట్లాడండి అప్పుడు
చెప్పండి సార్ ఆ.
ఉమ్.
ఎదుటోళ్ళు హీట్ చేయడానికి కాదు.
తప్పే లేదు క్వశ్చన్ చేస్తారమ్మా ఏమైనా.
ఏ నువ్వు వెయ్యనా క్వశ్చన్ వేయి మళ్ళా
సరే థ్యాంక్ యూ అన్న ఆల్ ద వెరీ బెస్ట్
చెప్పనా thank you thank you thank you so much.
అయిపోయినా వేయనా?
ఏం లేదు.
ఒకరినే టార్గెట్ చేయొద్దని చెప్పు మొత్తం అందరికీ.